ఈరోజు డిసెంబర్ ఐదు చరిత్రలో ఏం జరిగిందో చెబుతాను, వినండి. పద్నాలుగు వందల తొంభై రెండులో క్రిస్టోఫర్ కొలంబస్ కరేబియన్ సముద్రంలోని హిస్పానియోలా దీవిని కనుగొన్నాడు. అది తరువాత అమెరికా ఖండాన్ని తెలుసుకునే పెద్ద అడుగు అయ్యింది. పంతొమ్మిది వందల యాభైలో శ్రీలంకలో నేషనల్ ఫ్రంట్ పార్టీ ఏర్పడింది. అది అక్కడి రాజకీయాల్లో పెద్ద మార్పు తెచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో అమెరికాలో రోసా పార్క్స్ అరెస్టుపై పెద్ద ఎత్తున బస్సు బహిష్కరణ ఉద్యమం మొదలయ్యింది. ఇది నల్లజాతి పౌరహక్కుల పోరాటానికి ముఖ్య కారణమయ్యింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రపంచంలోని దేశాలు కలిసి అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా దినోత్సవం ప్రకటించాయి. సేవాభావం కోసం ప్రత్యేకంగా గుర్తించబడిన రోజు ఇది. రెండు వేల ఆరులో నాసా మార్స్ గ్లోబల్ సర్వేయర్ భూమితో చివరి సమాచారాన్ని పంపింది. మంగళగ్రహంపై జరిగిన పరిశోధనల్లో ఇది కీలకమైన అధ్యాయం. ఇవే డిసెంబర్ ఐదున చరిత్రలో జరిగిన ప్రధాన సంగతులు. రోజూ ఇలానే ఏదో కొత్త విషయం తెలుసుకోవడం మంచిదే.